మోహనబాబుకి సౌందర్యకి ఆస్తి గొడవలు ఉన్నాయంటూ ఈ మధ్య ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి అయితే సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి పోస్టులు అయితే వెలసాయి. దీని గురించి, ఈ పోస్టుల గురించి సౌందర్య గారి భర్త రఘు అయితే స్పందించారు. మాకు మోహన్ బాబు గారికి ఎటువంటి ఆస్తి గొడవలు లేవు, ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయనతో మాకు మంచి అనుబంధం అయితే ఉంది, దయచేసి ఇలాంటి పుకార్లు అయితే పుట్టించకండి అంటూ ఆయనైతే ఒక మీడియా వేదికగా చెప్పడం జరిగింది. నిజానికి మోహన్ బాబు గారు సౌందర్య గారి ఆస్తుల్లో తలదూర్చారు, ఆస్తులు గొడవలు చాలా జరుగుతున్నాయి, ఆమె మరణం వెనకాల కూడా మోహన్ బాబు ఉన్నారంటూ మరికొన్ని పోస్టులు అయితే వెలచాయి. దీని గురించి కూడా రఘు గారు అయితే పూర్తి క్లారిటీ ఇచ్చారు. మాకు ఆయనకి ఎటువంటి ఆస్తి గొడవలు లేవు, మా ఆస్తి గొడవల్లో ఒక విషయం కొంచెం ఆయన కలగజేసుకొని మీరు అంటే రఘు గారు, సౌందర్య గారు, వాళ్ళ సౌందర్య గారి పేరెంట్స్ అందరూ కూడా సమన్వయంతో పాటించి ఒక నిర్ణయానికి రండి. అంటే సౌందర్య గారు బ్రతుకున్నప్పుడే ఆస్తి గొడవలు అయితే జరిగాయి కొన్ని విషయాల్లో. మొత్తం తను సంపాదించింది మొత్తం కూడా రఘు గారికి ఇచ్చేస్తే ఎట్లా, మరి మేము కూడా ఆమెపై ఆధారపడ్డాం కదా అన్నది సౌందర్య గారి తమ్ముడు, ఆయన భార్య అప్పట్లో కొంచెం గొడవ చేశారు. దాన్ని వీళ్ళు సద్దుమణిగించారు, మోహన్ బాబు గారు తలదూర్చి సద్దుమణిగించారనే ఇదైతే చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు రెండు వేల నాలుగులో ఆవిడ చనిపోయారు, హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత ఆ గొడవలు ఎక్కువయ్యాయి. ఆ గొడవలు ఎక్కువయ్యాయి అంటే ఆస్తి విషయంలోనే గొడవలు ఎక్కువయ్యాయి. చివరికి మొత్తానికి అదేదో కేసు ఇదయ్యింది, కోర్టులు అయితే మొత్తం అందరికీ సమానంగా ఆస్తులు పంచడం జరిగింది. ఇప్పుడైతే రఘు గారు అయితే దీనికైతే ఒక క్లారిటీ ఇచ్చేశారు, మాకు మోహన్ బాబు గారికి ఎటువంటి గొడవలు లేవు, దయచేసి ఆయన్ని లాగకండి అంటూ ఈ వివాదాన్ని అయితే సద్దుమణిగించారు.